Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు మనం చూడబోతున్న వీడియో ఏంటిది అంటే, ఇది మీ రిలేషన్షిప్ పరంగా మీరు మీ రిలేషన్షిప్లో ఏ విషయాల్లో Adjust అయి ఉన్నారు, అట్ the same time me relationship పరంగా మీరు ఏ విషయాలతో కాంప్రమైజ్ అయ్యారు అనేది మనం చూద్దాం. సో బేసిక్గా అడ్జస్ట్మెంట్కి కాంప్రమైజ్కి తేడా ఏంటిది అంటే, అడ్జస్ట్మెంట్ అంటే ఏదైతే మీరు మార్చాలి, మార్చుకోవాలి అనుకుంటున్నారో అది ఎవరిని హర్ట్ చేయదు. ఓకే, దాన్ని వదిలేసినా మీరు పెద్ద ఇంపాక్ట్ అవ్వరు, పోతే పోనీలే అన్నట్టు ఉండడం అడ్జస్ట్మెంట్. కాంప్రమైజ్ ఏంటిది అంటే, ఈ విషయంలో నేను కాంప్రమైజ్ అవుతున్నాను రిలేషన్షిప్ కోసం అంటే ఆ థింగ్ మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తుంది, బట్ స్టిల్ మీరు ఆ ఆ విషయాన్ని కాంప్రమైజ్ అయ్యారు మీ రిలేషన్షిప్లో అంటే ఆ విషయం మిమ్మల్ని హర్ట్ చేస్తుంది అని మీకు తెలిసినప్పటికీ మీరు కాంప్రమైజ్ అయిన విషయాలు ఏంటిది అనేది మనం చూద్దాం. సో అడ్జస్ట్మెంట్ అవుతున్నారా మీ రిలేషన్షిప్లో అండ్ కాంప్రమైజా, లేదంటే కాంప్రమైజ్ అయిన విషయాలు ఏంటివి, at the same time adjustment అవుతున్న విషయాలు ఏంటివి అనేది మనము ఈ వీడియోలో చూద్దాం. త్రీ త్రీ థింగ్స్ తెలుసుకుందాం. మీరు Adjust అవుతున్న విషయాలు ఏంటిది, at the same time compromise అయిన విషయాలు ఏంటివి అనేసి. సో మనం స్టార్ట్ చేద్దాం ఇంక వీడియోని. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, ఒకవేళ మీకు ఈ విషయాల్లో మీకోసం ఏదైనా ఒక మెసేజ్ ఉంది అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అట్ the same time మీ ఒపీనియన్ని మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. సో మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మీరు మీ రిలేషన్షిప్ పరంగా Adjust అవుతున్న విషయాలు ఏంటివి? ఓకే, సో ఫస్ట్ అడ్జస్ట్మెంట్ చూద్దాం, తర్వాత కాంప్రమైజ్ చూద్దాం. సో మీరు Adjust అవుతున్న విషయాలు ఏంటివి అంటే maturity, change and silence. So ఈ అడ్జస్ట్మెంట్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల మీకు మీ రిలేషన్షిప్ మీద పెద్ద ఇంపాక్ట్ ఉండదు. అట్ the same time మీ మీద చాలా తక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. అసలు మీరు దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉండకపోవచ్చు, ఎందుకంటే మీకు మీ రిలేషన్షిప్ ఎక్కువ. ఈ విషయాలు ఏవైతే ఈ కార్డ్స్లో మనకు కనిపిస్తున్నాయో ఇవన్నీ it's okay, మీరు అంత కేర్ చేయట్లేదు. బట్ సమ్వేర్ ఇవన్నీ ఒకప్పుడు మీ ఇష్టాలు, బట్ ఇప్పుడు మీరు వదులుకున్నవి, అవి Adjust అవుతున్నవి. సరేలే, పోనీలే, చేద్దాంలే, ఉన్నిలే అనుకుని Adjust అవుతున్నారు. సో ఏంటిది అంటే మెచ్యూరిటీ కార్డ్తో ఏమనిపిస్తుందంటే మీ రిలేషన్షిప్ కోసం మీరు చాలా మెచ్యూర్డ్గా, అట్ the same time మీలో ఉన్న క్రియేటివిటీ ఏదైతే ఉందో, లేదంటే మీ ప్యాషన్ ఏదైతే ఉందో, మీ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో మీ రిలేషన్షిప్ కోసం మీరు సరే ఇప్పటికీ ఇది అవసరం లేదు, నా రిలేషన్షిప్ నాకు ముఖ్యం అనేసి మీ ప్యాషన్ని మీరు పక్కన పెట్టారు. దాన్ని కంప్లీట్గా అవాయిడ్ చేస్తున్నారు. మీ మైండ్లో సమ్వేర్ అది ఉంది, ఇది నీ స్కిల్ కా నీ స్కిల్, ఇది నీ ప్యాషన్, ఇది నువ్వు ఇష్టపడి నేర్చుకున్నావు, ఇది నువ్వు చెయ్యాలి అని మీ మనసు చెప్పినప్పటికీ మీ రిలేషన్షిప్ కోసం మీరు Adjust అయ్యి సరే ఇప్పుడు కాకపోతే ఏదో ఒక రోజు చేస్తాను, ఇప్పటికీ ప్రజెంట్ అవసరం లేదు అంటే మీ స్కిల్ని, మీ ప్యాషన్ని మీరు Adjust చేసుకొని సరే వదిలేద్దాం, పక్కన పెట్టేద్దాం అని ఆలోచిస్తూ Adjust అవుతూ ఉన్నారు అనేది ఈ ఫస్ట్ కార్డ్తో తెలుస్తుంది. అట్ the same time ఈ కార్డ్లో ఇంకొక అడ్జస్ట్మెంట్ ఏం కనిపిస్తుందంటే, చాలాసార్లు మీ రిలేషన్షిప్ పరంగా మీరు చాలాసార్లు హర్ట్ అవుతున్నారు. దానికి కారణం మీరా, మీ ఎక్స్పెక్టేషనా అనేది ప్రాపర్గా మీకు ఐడియా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఎక్కువ ఏం వైబ్ వస్తుందంటే, మీరు హర్ట్ అవుతున్నారు, దానికి కారణం మెయిన్ రీజన్ మీ ఎక్స్పెక్టేషన్. మీరు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ రిలేషన్ నుంచి. అంటే లైక్ ఒక ఒక వే ఉంది, ఒక వ్యూ ఉంది మీకు మీ రిలేషన్షిప్ పరంగా, అది జరగట్లేదు. అది జరగకపోవడం వల్ల మీరు చాలా డిసప్పాయింట్ అవుతున్నారు. అండ్ ఆ ఎక్స్పెక్టేషన్స్ ప్రతిసారి మిమ్మల్ని బాధ పెడుతున్నాయి. బట్ స్టిల్ మీరు Adjust అవుతున్నారు. పోనీలే, నా రిలేషన్షిప్ కదా, నా లవ్ కదా, నా నా పర్సన్ కదా అనే ఒక మైండ్ సెట్తో మీరు మీ స్కిల్ని, మీ ప్యాషన్ని పక్కన పెట్టి Adjust అవుతున్నారు. అట్ the same time మీరు ఎంత హర్ట్ అయినా, ఎంత ఎక్స్పెక్ట్ చేసినా, అవి జరగకపోయినా సరే పోనీలే అని సర్దుకొని పోతున్నారు మీ రిలేషన్షిప్ కోసం ఫస్ట్ కార్డ్తో. అండ్ చేంజ్ కార్డ్తో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీ రిలేషన్షిప్ కోసం మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మీకు ఏదైనా ఒక మంచి ఆఫర్ వచ్చి ఉంటుంది, జాబ్ ఆఫర్. కానీ మీరు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లొకేషన్ మారాల్సి వస్తుంది. I'm just taking an example. మీరు మారాల్సి వస్తుంది, కానీ అది మీ రిలేషన్షిప్ పరంగా అంత ఇష్టం లేదు. అంటే మీ పర్సన్కి ఇష్టం లేకపోవడం, లేదంటే వద్దు అని చెప్పడం, ఇలాంటివి జరిగిండొచ్చు. మీరు బట్ మీకు ఇష్టం ఆ జాబ్ ఆఫర్ ఏదైతే ఉందో అది మీకు చాలా ఇష్టం అని మీరు కూడా చాలా వెయిట్ చేస్తున్నారు ఆ చేంజ్ కోసం. బట్ ఎక్కడైతే మీకు దానికి తగ్గ ఎంకరేజ్మెంట్ లేదు అని అనిపించిందో, అంటే మీ రిలేషన్షిప్ పరంగా మీ రిలేషన్షిప్ ముఖ్యమా, ఈ ఈ జాబ్ ఆఫర్ ముఖ్యమా అంటే మీరు రిలేషన్షిప్కి ఎక్కువ వాల్యూ ఇచ్చి సరే ఇప్పుడు పోతే పోనీలే, ఇది కాకపోతే ఇక్కడే ఉన్న లొకేషన్లోనే వెతుక్కుందాం, ఉన్న దాంట్లోనే Adjust అవుదాం అన్న ఒక ఒకటి మైండ్లో పెట్టుకొని మీ కెరియర్ని మీరు అంత ఇంపార్టెంట్, మీ కెరియర్కి మీరు అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నారు. వచ్చిన ఛాన్సెస్ ఏవైనా సరే, not only in career, like you know in relationship కానీ, మీ హెల్త్ పరంగా కానీ, ఎవ్రీథింగ్ అన్నీ పక్కన పెట్టేసి ఒక్క రిలేషన్షిప్ ఒక్క సైడ్ నిలబడితే మిగతావన్నీ ఇంకొక సైడ్ నిలబడితే మీరు రిలేషన్షిప్కే ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు. మిగతావన్నీ అవి మేబీ హండ్రెడ్ పర్సెంట్ వాల్యుబుల్ అవ్వచ్చు, థౌజండ్ పర్సెంట్ వాల్యుబుల్ అవ్వచ్చు. సరే పోతే పోనీ, అంత వాల్యుబుల్ది నాకు అవసరం లేదు, I can adjust, I can handle myself అన్నట్టు వాటన్నిటిని వదిలిపెట్టి ఉన్న దాంతోనే Adjust అవుతున్నారు, ఉన్న దాంతోనే హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు అనేది ఈ ఫస్ట్ కార్డ్తో. ఇక్కడ మీ స్కిల్ని, మీ ప్యాషన్ని మీరు పక్కన పెట్టేస్తున్నారు. అండ్ సెకండ్ కార్డ్తో ఉన్న వచ్చిన ఛాన్సెస్ని కానీ, ఉన్న ఆఫర్స్ ఏదైనా కానీ, మీ కెరియర్ పరంగా ఉన్న ఏదైనా సరే మీరు దాని జోలికి పోవట్లేదు. మీ మైండ్లో అయితే నడుస్తుంది, అరే ఇది మంచి ఆఫరే, బట్ ఇప్పుడు ఈ రిలేషన్షిప్ కోసం తప్పట్లేదు అని ఆలోచిస్తున్నారు, బట్ Adjust అవుతున్నారు. అండ్ సైలెన్స్ కార్డ్తో మీరు Adjust అవుతున్న ఇంకొక విషయం ఏంటిది అంటే, మీరు మీ పర్సన్కి కానీ మీ రిలేషన్షిప్ పరంగా కానీ చాలా విషయాలు షేర్ చేసుకోవాలి. మీ మైండ్లో ఏదైతే మిమ్మల్ని స్ట్రగుల్ చేస్తుందో అవన్నీ చెప్పాలి, ఓపెన్ అప్ అవ్వాలి, ఆ స్ట్రెస్ అంతా తీసేయాలి, నా మీ మనసుని మీరు కొంచెం you know తేలిక చేసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ ఏ మాట చెప్తే ఏ మాట వినాల్సి వస్తుందో అంటే సైలెన్స్ కార్డ్తో మీకు అర్థమైపో అయిపోతుంది. అబ్బా ఇప్పుడు ఈ మాట, ఈ సిచ్యువేషన్ని, ఈ నా స్ట్రెస్ ఏదైతే ఉందో ఇది చెప్తే ఇంకా వేరే స్ట్రెస్ ఎక్కడొస్తుందో నాకు, ఆ లేని స్ట్రెస్, ఉన్న స్ట్రెస్ పోగొట్టుకోవడం కోసం లేని స్ట్రెస్ తెచ్చుకు తెచ్చుకునేంత ఓపిక నాకు లేదు. సరే ఇప్పటికీ సైలెంట్గా ఉందాం, పోనీలే నేను Adjust చేసుకుంటాను, నా నా స్ట్రగుల్ నేనైతే అయితే ఉందో నేను దాన్ని తీసుకుంటాను, నేనే బాధపడతాను, నేనే కొన్ని రోజులకి హీల్ చేసుకోగలను నన్ను నేను అనుకొని మీ స్ట్రెస్ని, మీ బాధని ఏదైతే మీరు మీరు పెయిన్ తీసుకుంటున్నారో దాన్ని కూడా మీరు షేర్ చేసుకోకుండా మీలో మీరే Adjust అవుతున్నారు. ఇది మిమ్మల్ని హర్ట్ చేయట్లేదు ఎనీమోర్, అంటే ఇది హర్ట్ చేయట్లేదు, బట్ ఇది కంటిన్యూ అయితే డెఫినెట్గా ఏదైనా లిమిట్లో ఉంటేనే అది బాగుంటుంది. Once it cross the limit మనము దానికి ఏం చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా ఎవ్రీథింగ్ will fall. So అంత Adjust అవ్వాల్సిన అవసరం అంటే ఇవి రెండు ఓకే Adjust అవ్వచ్చు, బట్ ఇది సైలెన్స్ కార్డ్తో మీరు ఏదైతే ఉందో అంత Adjust అవ్వాల్సిన అవసరం లేదు. Just open up yourself and try to talk అనేది ఈ కార్డ్తో అనిపిస్తుంది. అంటే ఈ మూడు విషయాల్లో మీరు Adjust అవుతున్నారు, ఇవి ఇవి మిమ్మల్ని హర్ట్ చేయట్లేదు, బట్ స్టిల్ ఒకవేళ ఇది క్రాస్ అయితే కాంప్రమైజ్లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది అనేది ఈ కార్డ్స్. అండ్ ఇప్పుడు మీ రిలేషన్షిప్లో మీరు కాంప్రమైజ్ అవుతున్నారు, కాంప్రమైజ్ అయిన విషయాలు ఏంటివి అంటే ఇవి మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తుంటాయి, బట్ స్టిల్ మీరు కాంప్రమైజ్ అయ్యారు. ఆ విషయాలు ఏంటివి? అయ్యారు అంటే మీరు రిలేషన్షిప్కి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారని అర్థం. సో ఆ కాంప్రమైజ్ అయిన విషయాలు ఏంటివి అనేది చూద్దాం. Separation card, alone and sharing. Okay, so మీరు కాంప్రమైజ్ అయ్యి ఈ విషయాల్లో మిమ్మల్ని మీకు బాధ పెట్టిన విషయాలు ఇవి. సో బేసికల్గా మీరు చాలా మెచ్యూర్ మైండ్. ఫస్ట్ కార్డు కూడా మెచ్యూరిటీ కార్డు వచ్చింది. అట్ the same time ఈ కార్డులో చాలా మెచ్యూర్గా మీరు చాలా విషయాల్ని హ్యాండిల్ చేద్దాం, ఓపెన్ అప్గా హ్యాండిల్ చేసి తర్వాత దాన్ని మాట్లాడి క్లియర్ చేసుకుందాం అక్కడితో అక్కడ అనుకుంటారు. బట్ ఇక్కడ ఈ సైలెన్స్ కార్డ్తో ఏదైతే అనుకుంటారో సర్లే ఇప్పుడు కాదు మళ్ళీ, లేదంటే ఇప్పుడు అడ్జస్ట్ అయిపోదాం పోనీలే అని అనుకుంటారో, ఇది ఏమవుతుందంటే ఒకటికి రెండు, రెండుకు మూడు, మూడుకి నాలుగు అలా ప్రాబ్లమ్స్ పెరుగుతూనే పోతాయి. ఎందుకంటే ఏదైనా సరే మనం మాట అనుకున్నప్పుడు చెప్పేసినప్పుడు it should be open up. ఏదైతే ఉందో అది అలానే మనసులో ఉండిపోతే ఏమవుతుందంటే అలానే అలానే అది ఇంక్రీజ్ అవుతుంది తప్ప డిక్రీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కడా ఉండదు. సో మీరు సపరేషన్ కార్డ్తో ఏ విషయంలో కాంప్రమైజ్ అయ్యారంటే మీరు కంప్లీట్గా సైలెన్స్లోకి వెళ్ళిపోతున్నారు. సరే ఇప్పుడు నేను మాట్లాడకపోయినా పర్లేదు. బేసికల్గా మేబీ మీరు మంచి మాటకారి అయి ఉండొచ్చు, లేదంటే ఎక్స్ట్రోవర్డ్ అయి ఉండొచ్చు. ఆ ఆ వే నుంచి మీరు కంప్లీట్గా ఇంట్రోవర్డ్ అయిపోయారు. మీ మాటలు, మీరు చేసే అల్లరి ఇవన్నీ కాంప్రమైజ్ అయిపోయాయి. అసలు మీకే తెలియట్లేదు ఇవన్నీ ఎక్కడ వెళ్ళాయి. మీలో మీలో ఉన్న చురుకుదనం, మీరు మాట్లాడే విధానం, మీరు చేసే అల్లరి, ఇవన్నీ అల్లరి in the sense like you have to be active. మిమ్మల్ని మీరు హ్యాపీ చేసుకోవడానికి మీరు ఏ ఏవైతే పనులు చేస్తుంటారో అవన్నీ తగ్గిపోయాయి. ఎక్కడికి వెళ్ళాయి ఇవన్నీ, ఎలా కాంప్రమైజ్ అయ్యారు అసలు తెలియదు మీకే. ఈ విషయాలన్నీ నేను కాంప్రమైజ్ అయ్యానా ఈ రిలేషన్షిప్ కోసం? ఒకసారి ఆలోచించండి. మీరు ఈ రిలేషన్షిప్లోకి రాకముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఏ విషయాల్లో మీరు కాంప్రమైజ్ అయ్యారు? మోస్ట్లీ మీ మీరు కంప్లీట్గా మీరు కాదు ఇప్పుడు ఉన్నది ఏదైతే ఉందో మిమ్మల్ని మీరు కాంప్రమైజ్ చేసేసుకున్నారు. మీ సెల్ఫ్ని ఫస్ట్ కార్డ్తో మీ సెల్ఫ్ని కాంప్రమైజ్ చేసుకున్నారు కాబట్టి అంత ప్రెజర్ మీరే మోస్తున్నారు. అసలు ఏది అంటే ఎలా ఆ చిక్కుముడు నుంచి ఎలా బయటికి రావాలో కూడా అర్థం కానంత స్ట్రెస్ అయితే మీలో ఉంది. అంత కాంప్రమైజ్ అయిపోయారు, మీ సెల్ఫ్ని మీరు కాంప్రమైజ్ చేసేసారు మీ రిలేషన్షిప్ కోసం అనేది ఫస్ట్ కార్డ్తో కనిపిస్తుంది. అండ్ అలోన్నెస్ కార్డ్తో ఏమనిపిస్తుంది అంటే మీరు ఏ విషయాన్ని కాంప్రమైజ్ అయ్యారు మీ రిలేషన్షిప్లో, ఇది మిమ్మల్ని హర్ట్ చేసిన విషయం. బేసికల్గా ఇక్కడ చెప్పాను కదా నేను, మీరు మంచి మాటకారి, ఎక్స్ట్రోవర్డ్ అయి ఉండొచ్చు అని. ఇక్కడ ఈ అలోన్నెస్ కార్డ్తో సేమ్ లింక్ కనిపిస్తుంది. ఎలా అంటే మీరు కంప్లీట్గా ఎవరితో మాట్లాడుకోకుండా మీ రిలేషన్షిప్ కోసం మాత్రమే మీ ఫ్యామిలీని కానీ మీ ఫ్రెండ్స్ని కానీ ఎవరైతే మీరు ఎక్కువగా ఎక్కువగా మాట్లాడతారో వాళ్ళందరితో కంప్లీట్గా అవాయిడ్ చేస్తున్నారు. ఎందుకు అంటే the only reason is your relationship. అది మేబీ పాజిటివ్ అయి ఉండొచ్చు, అది మేబీ నెగిటివ్ అయి ఉండొచ్చు, ఎక్కడ తెలుస్తుందో అని అయి ఉండొచ్చు, లేదంటే తెలియకుండా ఉండడమే మంచిది అయి ఉండొచ్చు అని మీరు అనుకుంటూ ఉండొచ్చు. అలోన్నెస్ కార్డ్తో అయితే మీరు కాంప్రమైజ్ అయిన విషయం ఏంటిదంటే కంప్లీట్గా మీరు ఎవరితో మాట్లాడడం లేదు అండ్ మీ రిలేషన్షిప్ కోసం మీరు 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 మాత్రమే ఉన్నారు ప్రతి విషయంలో. అఫ్ కోర్స్ మనతో మనము మాత్రమే ఉండాలి, ఎందుకంటే ఇది మీ రిలేషన్షిప్ కాబట్టి. బట్ ప్రతిసారి మీతో మీరు ఉండడం కూడా చాలా డేంజర్. ఎందుకంటే we have to share something with the people. అన్నీ షేర్ చేసుకోకపోయినా కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ మనం మన ఫ్రెండ్స్తో, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళతో మాట్లాడినా you feel very very relax. ఒక్కసారి ట్రై చేయండి. మీరు చాలా స్ట్రెస్ని మోస్తున్నారు ఆల్రెడీ.
ఒక్కసారి ఒక్కరితో ఒక ఫైవ్ మినిట్స్ అంతా షేర్ చేసుకోకండి, బట్ కొంచెం ఇండైరెక్ట్గా ఏదైనా షేర్ చేసుకున్నా మీకు ఎంత రిలీఫ్ అనిపిస్తుందంటే ఏదో ఒక అసలు ఎన్ని రోజుల నుంచి మోస్తున్న భారం అంతా దిగిపోయినట్టు అనిపిస్తుంది. మీరు ఆల్రెడీ ఇది కాంప్రమైజ్ అయిపోయారు మీ లైఫ్లో. సరే ఇంకా నేను మేబీ మీ పర్సన్ చెప్పిండొచ్చు, మన విషయాలు ఎవరితో చెప్పుకోవద్దు, అసలు బయటికి వెళ్ళే అవసరం లేదు, ఇవన్నీ మనతోనే ఉండిపోవాలి, చెప్తే నాకు చెప్పు లేదంటే లేదు. అట్లీస్ట్ వాళ్ళతో చెప్దామన్నా మేబీ వాళ్ళు వినే సిచ్యువేషన్లో ఉండిండకపోవచ్చు. జస్ట్ లైక్ you know మాట మాత్రమే సరే నేను వింటాను, బట్ ఆ వినే టైం వచ్చినప్పుడు మాత్రం they are not with you అన్నట్టు ఉంటుంది. So you have compromised yourself, అంటే ఇక్కడ మీ సెల్ఫ్ని మీరు కాంప్రమైజ్ చేసి అంత స్ట్రెస్ మీరే తీసుకుంటున్నారు. అండ్ అలాగే ఇక్కడ ఏ విషయాల్ని ఎవరితో చెప్పుకోకుండా మీతో మీరే ఉండి అలోన్గా ఉండడానికి ఇష్టపడుతున్నారు. మీరు బేసికల్గా ఇది మీ నేచర్ కాదు అలోన్గా ఉండడం, బట్ మీరు ఉంటున్నారు అనేది సెకండ్ కార్డ్తో. ఇది మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తుంది, మీకే తెలుసు అరే ఇది నేను కాదు, బట్ స్టిల్ మీరు ఏదైతే స్టాండ్ తీసుకున్నారో మీ రిలేషన్షిప్ కోసం దానికోసమే ఇదంతా ఆరాటం. అండ్ ఫైనల్గా థర్డ్ కార్డ్తో షేరింగ్ కార్డ్తో ఏం కాంప్రమైజ్ అయ్యారంటే బేసికల్గా you have the good nature of sharing. అంటే మీ థింగ్స్ అంటే లైక్ షేరింగ్ అంటే హెల్ప్ చేసే విధానం, మీలో హెల్ప్ చేసే విధానం ఏదైతే ఉందో అది మీరు కాంప్రమైజ్ చేసేసారు మీ రిలేషన్షిప్ కోసం. అంటే చిన్నదా పెద్దదా హెల్ప్ అనేది కాదండి, హెల్ప్ అంటే హెల్ప్ అంతే. ఇప్పుడు కోటి రూపాయలు కోటి రూపాయలు ఒకరికి చాలా పెద్ద విషయం, బట్ ఒక వంద రూపాయలు కూడా ఒకరికి అంతకంటే పెద్ద విషయం అయి ఉండొచ్చు. బట్ ఆ ఇచ్చే వాళ్ళు కూడా ఉండాలి కదా. That is what help అనేది. It's it's like you know general thing అంతే. అది దానికి పెద్దది పెద్ద హెల్ప్ చిన్న హెల్ప్ అనేది ఉండదు. సో హెల్ప్ చేసే నేచర్ మీలో ఏదైతే ఉందో షేరింగ్ అనే కార్డ్తో కనిపిస్తుంది. బేసికల్గా మీరు ఇంత మీలో ఇంత హెల్పింగ్ నేచర్, ఇంత షేరింగ్ నేచర్ ఉండింది, బట్ ఇప్పుడు ఇక్కడ నుంచి మొదలయ్యి ఇక్కడ నుంచి మొదలయ్యి అది ఇక్కడ నిదానంగా ఇలా స్టెప్స్తో స్టెప్స్తో ఇక్కడ వరకు వచ్చేసింది. కంప్లీట్గా మీ సెల్ఫ్ని మీరు కాంప్రమైజ్ అయ్యారు. మీ షే ఏదైతే ఉందో మీరు చెప్పుకునే విధానం మీరు మీరు అసలే మీతో మీలా లేరు. అట్ the same time ఫైనల్గా మీరు ఒక మంచి హెల్ప్ చేసే నేచర్ ఉన్నవాళ్ళు, అట్ the same time ఎవరు ఏదన్నా అడిగినా నో అని చెప్ప నో అని చెప్పలేరు. You can try your level best to help them అన్నట్టు ఉండేవాళ్ళు. బట్ ఈ రిలేషన్షిప్ కోసం మీరు ఈ నేచర్ని కూడా కాంప్రమైజ్ అయిపోయారు. ఇప్పుడు మీలో ఈ నేచర్ లేదు కంప్లీట్గా. సరే ఎవరైనా ఏదైనా ఏదైనా హెల్ప్ అడిగితే అరే ఇప్పుడు నేను ఎందుకు చేసి ఇరుక్కోవడం, బెటర్ లేదని చెప్పేస్తే అయిపోతుంది కదా, బెటర్ చేయనని చెప్పేస్తే అయిపోతుంది కదా అన్న ఒక నేచర్లోకి ఒక స్టేజ్లోకి మీరు వచ్చేసారు. సో బెటర్ మీరు ఒకసారి థింక్ చేయండి. Relationship is very important. But ఇవన్నీ మీకు ఏవైతే దీంట్లో రిలేటెడ్ అనిపిస్తున్నాయో ఒకసారి ఆలోచించి అది మీకు నిజంగానే మంచి చేస్తుందా లేదంటే మిమ్మల్ని మీరు కోల్పోయేలా చేస్తుందా అని ఆలోచించి దాని నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. ఇది ఓవరాల్గా అడ్జస్ట్మెంట్కి అండ్ కాంప్రమైజ్కి ఉన్న difference. At the same time మీలో మీ రిలేషన్షిప్లో ఉన్న విషయాలు మీకు ఈ రీడింగ్ రెజొనేట్ అయితే ఖచ్చితంగా మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching my videos.